హాయ్ హలో అందరికి వందనాలు. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కాకరకాయ అయితే ఒక మంచి రెసిపీ చేస్తున్నాను ఫ్రెండ్స్. పిల్లలు కాకరకాయ చూడంగానే వద్దు వద్దు అంటారు కదా, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా ఈ రెసిపీ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే కాకరకాయకి పైన లేయర్ అంతా పీల్ చేసి కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొంచెం మధ్యలో కట్ చేసుకొని ఏదన్నా వాటర్ ఉంటే పిండి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి కొంచెం ధనియాలు, పుట్నాలు వేసి చక్కగా కొంచెం వేగిన తర్వాత ఇలాగ ఎండుమిర్చి కూడా వేసుకొని చక్కగా వేపుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి కూడా వేసి ఇది మొత్తం ఇలాగ చక్కగా వేగిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పొడిని ఇలాగ చూసారా కాకరకాయకి మధ్యలో పెట్టేసుకోవాలి. స్టఫ్ అంతా చక్కగా మొత్తం ఫిల్ చేసుకొని వన్ బై వన్ అన్నీ అలాగా ఫిల్ చేసుకున్న తర్వాత నూనె హీట్ అయిన తర్వాత చూసుకొని ఆ ప్యాన్లో వేసి చక్కగా వేపి వేపుకోవాలి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలకైతే భలే నచ్చుతుంది. కాకరకాయలో ఉన్న చేదంతా పోయి మంచి టేస్ట్ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే దేవుడు కూడా మనలో ఉన్న చేదు స్వభావాన్ని తీసేసి మంచిగా ఆయన స్వరూపంలోకి మనల్ని మార్చుకుంటాడు. మనలో ఏదన్నా చేదు అనుభవాలు ఉంటే, మనలో ఏదన్నా బాధాకరమైన విషయాలు ఉంటే ఆయన పాదాలు చెంత మొరపెట్టినప్పుడు తప్పకుండా తీసేసే దేవుడు.